ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. అది అంజూర పండ్ల కాలము కానప్పుడు యేసు ప్రభు ఎందుకు ఆకలిగొని ఆ చెట్టును అంజూరపు పండ్లు లేనందున శపించవలసి వచ్చింది? ఈ అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉన్నది ఆ రోజుల్లో? ఈ రోజుల్లో ఈ అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉన్నది అనే విషయాన్ని మనం వాక్యానుసారంగా తెలుసుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 18వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఉదయముందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయనకి ఆకలి అవుతుంది. అంతకు ముందు రోజు ఆయన యెరూషలేం పట్టణానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు కుమారునికి జయము అని చిన్నపిల్లలు వారందరూ పలికినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఆ యెరూషలేము నుండి ఆ సాయంకాలం యేసు ప్రభు బేతనియకు వచ్చి, ఆ తరువాత ఉదయం మరలా రెండవసారి ఆయన యెరూషలేముకు వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు త్రోవ పక్కన ఉన్న అంజూరపు చెట్టును చూచి దాని దగ్గరికి రాగా, దాని యందు ఆకులు తప్ప మరేమీయూ కనబడలేదు. ఈ అంజూరపు చెట్టు ఎక్కడ ఉందంటే త్రోవలో ఉంది. అంజూరపు చెట్టు దగ్గరికి యేసు ప్రభు వచ్చినప్పుడు అంజూరపు చెట్టులో ఆకులు తప్ప మరి ఏమీ కూడా లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవాన్ని మనం తెలుసుకోవాలంటే అంజూరపు చెట్టును గూర్చి మనము ధ్యానించినట్లయితే, అంజూరపు చెట్టుకు మొట్టమొదట కాయలు వస్తాయి. కాయలు వచ్చిన తర్వాత ఆకులు వస్తాయి. ఈ ప్రపంచంలో ప్రతి చెట్టుకు కూడా ముందు ఆకులు వస్తాయి, ఆ తర్వాత కాయలు వస్తాయి. కానీ అంజూరపు చెట్టుకు ఎలా ఉంటుందంటే ముందు కాయలు వస్తాయి, కాయలు వచ్చిన తర్వాత ఆకులు వస్తాయి. అంటే దాని అర్థం ఏమిటంటే ఆకులు ఉన్నాయంటే ఖచ్చితంగా కాయలు అనేవి ఉండాలి. ఇంకొక విషయాన్ని మనం గమనించాలి. అంజూరపు చెట్టు సంవత్సరానికి మూడు కాలాల్లో అది కాయలను కాస్తూనే ఉంటుంది. మూడు కాలాల్లో, వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం, మూడు సార్లు కాపు కాస్తూ ఉంది. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, అంజూరపు పండు ఒక్కసారి కనుక అంజూరపు కాయ కాచిందంటే అది 2 సంవత్సరాల వరకు మరి ఆ చెట్టులో అలా నిలిచి ఉండే లక్షణం దానికి ఉంది. అంజూరపు చెట్టుకు ఉన్న లక్షణం ఏంటంటే ఫలమును నిలుపుకొని ఉండే లక్షణం అనేది ఉంది. 2 సంవత్సరాల వరకు ఎవరు కొయ్యకుండా ఉంటే ఆ చెట్టులో ఆ ఫలం ఉంటుంది. కాబట్టి ఒక చెట్టులో సంవత్సరానికి మూడు సార్లు కాపు కాసినప్పుడు అది మరి 2 సంవత్సరాల వరకు ఆ ఫలం ఎవరు కొయ్యకుండా ఉంటే ఆ చెట్టులో నిలిచి ఉన్నప్పుడు ఖచ్చితంగా యేసు ప్రభు వచ్చే చెట్టుకి ఆకులు ఉంటే, ఆకులు వచ్చాయంటే ఖచ్చితంగా అంతకుముందు కాయలు అనేవి ఉండాలి. ముందు కాయలు కాస్తుంది, కాయలు కాచిన తర్వాత ఆకులు వస్తాయి. మరి 2 సంవత్సరాలు ఫలమును నిలుపుకునే అనుభవంలో ఉండాల్సిన ఈ అంజూరపు చెట్టు యేసు ప్రభు వచ్చే వరకు, అంతకు ముందు కాలంలో పంట, మరి అంతకుముందు 3 కాపులు ఉంటాయి. ఆ కాపులో ఏ పండు కూడా ఒక్క ఫలం కూడా లేదు. సంవత్సరానికి 3 కాపులు కాయాల్సినటువంటి చెట్టు మరి 2 సంవత్సరాల క్రితం నుండి అయినా సరే 2 సంవత్సరాలకు 6 కాపులు వస్తాయి. ఎప్పుడో ఒక పండు ఎక్కడో ఒక అక్కడ ఒక్కటైనా ఉండాలి కదా, ఒక్కటి కూడా లేదు. దీనిని బట్టి అర్థం ఏమిటంటే ఆకులు ఉన్నాయి కానీ ఫలాలు లేవు. ఖచ్చితంగా ఫలాలు ఉంటే ఆకులు ఉండాలి. కాబట్టి ఆ చెట్టు ఫలించని చెట్టుగా ఉంది కాబట్టి దేవుడు దానిని శపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సరికదా ఈ అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే, ఈ అంజూరపు చెట్టు ఇశ్రాయేలు దేశమునకు సాదృశ్యంగా ఉంది. యేసు ప్రభు మరి దేవుడు దాన్ని శపించడానికి కారణం అది ఫలాలు లేనందున. కానీ ఈ అంజూరపు చెట్టు ఇశ్రాయేలు ప్రజలకు, ఇశ్రాయేలు దేశానికి సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలు దేశం కూడా యేసు ప్రభు ఈ ప్రవచనము ఇశ్రాయేలు దేశం మీద నెరవేరింది. యేసు ప్రభు మరణం అనంతరం కొంతమంది రాజులు, కొంతమంది చక్రవర్తులు అంజూరపు చెట్టు అయిన ఇశ్రాయేలు మీద దాడి చేసి దాన్ని విచ్ఛిన్నం చేశారు. దాని ద్వారా ఇశ్రాయేలు దేశము అనే ఒక అంజూరపు చెట్టు ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయింది, అక్కడి నుండి కనుమరుగైపోయింది. ఆ ప్రాంతాన్ని వేరే రాజులు, వేరే వ్యక్తులు స్వాధీనంలోనికి తీసుకున్నారు. కొంతమంది రష్యా, కొంతమంది ఇండియా, కొంతమంది అలా చెదిరిపోయారు. నేను డీటెయిల్గా వివరించాలంటే ఇప్పుడు టైం సరిపోదు కాబట్టి, తక్కువ టైం ఉంది కాబట్టి నేను షార్ట్కట్లో చెప్పేస్తున్నాను. అంజూరపు చెట్టు మరి ఆ ఇస్రాయేల్ దేశం చెదిరిపోయింది. కొంతమందిని చంపేశారు, కొంతమందిని మరి నాశనం చేశారు, కొంతమందిని మరి చెల్లా చెదురు చేసేవారు ప్రపంచ దేశాలు చెదిరిపోయారు. అయితే అంజూరపు చెట్టు చిగురించే కాలం అనేది వచ్చేసింది. ఎప్పుడు చిగురించిందో తెలుసా మీకు? అంజూరపు చెట్టు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రాకముందు ఇస్రాయేల్ దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది కదా, అప్పుడు చిగురించింది అంజూరపు చెట్టు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంలో ఉన్నటువంటి యూదులు, ఇస్రాయేలీలు అంజూరపు చెట్టు చిగురించడం మొదలై సొంత దేశానికి వెళ్ళిపోయి ఆ తర్వాత ఇశ్రాయేలు అనే దేశం ఏర్పడింది. ఆ తర్వాత అంజూరపు చెట్టు చిగురించినప్పుడు ప్రపంచవ్యాప్తంగా మరి చెల్లా చెదురైనటువంటి యూదులు, ఇస్రాయేలీలు ఇస్రాయేల్ దేశానికి వచ్చేసారు. దాదాపు 80-90% వచ్చేసారు.
ఇస్రాయేల్ దేశం ఏర్పడింది. అది అంజూరపు చెట్టు చిగురించడం అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. ఇంకా కొంతమంది తక్కువ పర్సంటేజ్లో ఇస్రాయేలీలు, యూదులు ప్రపంచ దేశాల్లో, రష్యాలో, కొన్ని దేశాల్లో ఉన్నారు. ఎందుకంటే సైంటిస్టులు వాళ్ళంతా ఆ దేశాలు వాళ్ళని పంపట్లేదు, ఆ దేశాలు వాళ్ళని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు. కానీ వాక్యము నెరవేర్చబడాలంటే ప్రపంచంలో ఉన్న అంజూరపు చెట్టులో ఉన్నటువంటి యూదులు, ఇస్రాయేలీలు సంపూర్తిగా ఇస్రాయేల్ దేశానికి వాళ్ళు వెళ్ళిపోవాలి. అయితే విషయం ఏంటంటే ఈ అంత్యకాలంలో అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే మనకు సాదృశ్యంగా ఉంది. మనకు కూడా ఒక దేవుడు ఒక కాలం ఇచ్చాడు. మనము ఫలము ఫలించాలి కదా, బాగా ఆత్మఫలాలు, ప్రేమ, జాలి, దయ, కనికరము. దేవుడు మనకు వాక్యం అనే ఎరువును వేస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ అనే నీరును పోస్తూ ఉన్నాడు. ఆయన వెలుగు, ఆయన వాక్యపు కాంతిలో మనం బాగా ఆత్మఫలాలను క్రైస్తవులుగా అంజూరపు చెట్టు మరి వల్లే ఫలించకుండా ఉంటే మనం కూడా ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడతాం. దేవుడు మన దగ్గరకు కూడా వస్తాడు. వచ్చినప్పుడు మనలో ఏమైనా ఫలం ఉందా లేదా అనేది మనల్ని చూస్తాడు. ఏ ఫలం ఉంది? ప్రేమ ఉందా? జాలి ఉందా? దయ ఉందా? కనికరం ఉందా? ఒకప్పుడు ఉన్న ఫలాలు ఇప్పుడు ఉన్నాయా లేదా? మొదట్లో ఉన్న ప్రేమ ఇప్పుడు ఉందా లేదా? మొదట్లో ఉన్న ఫలాలు ఇప్పుడు ఉన్నాయా లేదా? ఫలాలు లేకుండా క్రైస్తవులని ఆకులుగా క్రైస్తవులుగా కనబడుతూ ఉన్నామా అనే విషయాన్ని మనం చూసుకోవాలి. అలా ఫలాలు లేకుండా ఉట్టి క్రైస్తవులుగా ఉంటే అని పేరుకు మాత్రం మనం చెప్పుకుంటే మన పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి మనం ఫలాలను ఫలించే వారంగా ఉందాం, ఆత్మఫలాలను ఫలించే వారంగా ఉందాం. మరి ఒకసారి అర్థం చేసుకోండి, ఉన్న ఈ తక్కువ టైంలో చెప్తున్నాను. అంజూరపు చెట్టు శపించబడ్డానికి కారణం ఏంటంటే ఫలాలు లేకపోవడం. ఫలాలు ఉండాలి ఖచ్చితంగా. సంవత్సరానికి 3 పంటలు పండాల్సినటువంటి అంజూరపు చెట్టు ఒక్కసారి పండిందంటే, ఒక కాయ స్టార్ట్ అయిందంటే అది 2 సంవత్సరాల వరకు చెట్టులో అలా నిలిచి ఉండిపోద్ది. అంత స్టాండర్డ్గా ఆ చెట్టు యొక్క గుణలక్షణం. యేసు ప్రభు వచ్చినప్పటికీ 3 నెలల క్రితం ఫలించిందైనా ఉండాలి కదా, 6 నెలల క్రితం ఫలించిందైనా ఉండాలి కదా, 9 నెలల క్రితం కాచిన కాయ అయినా ఉండాలి కదా, సంవత్సరం క్రితం కాచిన కాయ ఉండాలి కదా, గత సంవత్సరం కాచిన కాయ ఫలమైనా ఉండాలి కదా, నిలిచి ఉండాలి కదా, కాయ కాకపోయినా పండైనా ఉండాలి కదా. ఒక్కటి కూడా లేదు. అందుకే శపించబడింది. కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే యేసు ప్రభు అందుకని ఆ చెట్టును శపించినట్లుగా, అది ఎండిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. అంజూరపు చెట్టు అయిన ఇశ్రాయేలు మరలా చిగురించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అంజూరపు చెట్టు చిగురించింది, ఇశ్రాయేలు చిగురించింది. మనం కూడా బాగా చిగురిద్దాం, మనం కూడా బాగా ఫలిద్దాం. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్. Praise Lord. వందనాలు.